नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab post. Syed Khudratullah Khadri वकील साहब एक बार फिर Kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज ज़िला Congress कमेटी के कायदीन ने Kurnool COLLECTORATE पहुंच एक जमकर एहतजाज मुनज़्ज़म किया गया। एहतजाज करने का मकसद ये था कि हमारे मुल्क के मुख्तलिफ़ इलाक़ों में BJP एनडीए के कायदीन Rahul Gandhi को जान से मारने की धमकी दे रहे हैं, तो कोई टेररिस्ट बता रहा है और कोई उनकी ज़बान काटने पर 11 लाख रुपये की रकम जो है देने की बात कर रहा है। तो इन तमाम मुखालिफों के ख़िलाफ़ Congress पार्टी के कायदीन ने Kurnool COLLECTORATE के रूबरू एक पुरज़ोर एहतजाज किया और मरकज़ी हुकूमत से मुतालबा किया कि मरकज़ी हुकूमत फौरी तौर पर ऐसे समाजी जो समाज में शर फैलाते हैं, जो टेररिज्म फैलाते हैं, उनके ख़िलाफ़ कड़ी कार्रवाई करने का मुतालबा किया। ये एहतजाज ज़िला Congress कमेटी के सदर और साबिक़ रुकन असम्बली कोडमूर मुरली कृष्णा के क़ियादत में हुआ। इस मौके पर सिटी प्रेसिडेंट शेख जिलानी के अलावा सैयद नवीद बादशाह, सैयद मुर्शिद पीर क़ादरी और दीगर माइनॉरिटी क़ायदीन ने बढ़ चढ़ कर इसमें हिस्सा लिया। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके। लाइक तो ज़रूर करें।
రాహుల్ గాంధీ జై రాహుల్ గాంధీ! సంజయ్ గైక్వాడ్ని వెంటనే, సంజయ్ గైక్వాడ్ని వెంటనే, మోడీకు హటో, మోడీకు హటో, మోడీకు హటో. BJP నాయకులు భద్రంగా ఉండాలని మేము హెచ్చరిస్తున్నాము. ఇలాంటివి రాహుల్ గాంధీ మీద ఎలాంటివైనా కూడా మీరు ఆరోపణలు చేస్తే మేము ఊరుకో ఉంటామనేసి ఈ విధంగా ప్రశ్నిస్తున్నాము.
జై Congress! రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిల నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, BJP.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమం మెయిన్ ఉద్దేశం దేశంలో జరుగుతున్నటువంటి మతతత్వం. మా రాహుల్ గాంధీ గారి మీద ఒక టార్గెట్ మొదలైంది.
సూసైడ్ అటాక్స్ టెర్రరిస్టుల మాదిరి BJP వాళ్ళు మా Rahul Gandhi గారి మీద, మా ఎల్ఓపి మీద అటాక్ చేయడం మొదలుపెట్టారు. ఒకరంటారు నాలుక కోసుకొని తీసుకురండి మేము ఇంత డబ్బులు ఇస్తామంటారు. ఇంకొకరు అంటారు ఆయన ఒక పెద్ద టెర్రరిస్ట్ అని. ఇదేనా BJP ఉన్నటువంటి సిద్ధాంతాలు? నాలుక కోసేటువంటి సిద్ధాంతాలు పెట్టుకున్నారా? లేకపోతే టెర్రరిస్టులను BJP తయారు చేస్తూ మా మీద Congress పార్టీ వీళ్ళ మీద పంపించడం అదేనా సిద్ధాంతం? అది కాదు. దేశ ప్రజలు బాగుండాలని Rahul Gandhi గారు భారత్ జోడో యాత్ర చేస్తుంటే భారత్ జోడో యాత్ర సక్సెస్ అయిపోయింది. రాబోయే 4 రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్నాయి. దాంట్లో Congress పార్టీ అఖండమైన మెజార్టీతో గెలుపొందుతుంది. కాబట్టి ఆ ఈర్ష్య తట్టుకోలేక Rahul Gandhi గారి మీద అటాక్ చేయడం జరుగుతుంది. మా ప్రదేశ్ Congress కమిటీ, మా షర్మిలమ్మ గారు మేడం సూచనల మేరకు, ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరు అటాక్ చేయాల్సింది మీ BJP ల మీద, మీ మిత్రపక్షాల మీద, మోడీ గారు, అమిత్ షా గారు, Rahul Gandhi గారి మీద కాదు. Rahul Gandhi గారు దేశ ప్రధాని కాబోతున్నారని చెప్పి మీకు అందరికి తెలుసు. ఆ ఈర్ష్య తట్టుకోలేకనే మా మీద అటాక్, మా Rahul Gandhi మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే రోజులలో మిమ్మల్ని ఎవరు కూడా దగ్గర తీసుకునే ప్రసక్తి లేదు. మీకు ఖచ్చితంగా గుణపాఠం రాబోతుంది 4 రాష్ట్రాలలో. అందుకోసం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మేడం గారి ఆదేశాలతో అన్ని నియోజకవర్గాల్లో Rahul Gandhi గారి మీద ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో సంజయ్ గైక్వాడు Rahul Gandhi గారి నాలుక కోసి తీసుకొస్తే 11 లక్షల రూపాయలు బహుమానంగా ఇస్తానని ప్రెస్ మీట్లో 16వ తేదీ మాట్లాడుతూ సంజయ్ గైక్వాడ్ గారు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు అన్ని నియోజకవర్గాలలో గాంధీ స్టాచ్యూ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము గట్టిగా డిమాండ్ చేసేది ఏంటంటే సంజయ్ గైక్వాడ్ గారిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. ఇలాంటి సంస్కృతి అయినా మీరు నేర్చుకుంది. మీరు ఒక ఎమ్మెల్యే అయ్యుండి కాబోయే భారతదేశ ప్రధానమంత్రిని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఇమ్మీడియట్గా వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. ఆయన మీద సస్పెన్షన్ చేయాలి. మేము డిమాండ్ చేస్తున్నాము, ఆయన ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి సస్పెండ్ చేయాలి. పార్టీ నుంచి, ఎమ్మెల్యే పదవి నుంచి కూడా సస్పెండ్ చేయాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాము.
Rahul Gandhi జై Rahul Gandhi. సంజయ్ గైక్వాడ్ని వెంటనే, సంజయ్ గైక్వాడ్ని వెంటనే, సంజయ్ గైక్వాడ్ని వెంటనే. మోడీకు హటో, మోడీకు హటో, మోడీకు హటో. BJP నాయకులు భద్రంగా ఉండాలని మేము హెచ్చరిస్తున్నాము. ఇలాంటివి Rahul Gandhi మీద ఎలాంటివైనా కూడా మీరు ఆరోపణలు చేస్తే మేము ఊరుకో ఉంటామనేసి ఈ విధంగా ప్రశ్నిస్తున్నాము.
జై Congress. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, షర్మిల నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, BJP.
ఈరోజు ఈ నిరసన కార్యక్రమం మెయిన్ ఉద్దేశం దేశంలో జరుగుతున్నటువంటి మతతత్వం. మా రాహుల్ గాంధీ గారి మీద ఒక టార్గెట్ మొదలైంది. సూసైడ్ అటాక్స్ టెర్రరిస్టుల మాదిరి BJP వాళ్ళు మా రాహుల్ గాంధీ గారి మీద, మా ఎల్ఓపి మీద అటాక్ చేయడం మొదలుపెట్టారు. ఒకరంటారు నాలుక కోసుకొని తీసుకురండి మేము ఇంత డబ్బులు ఇస్తామంటారు. ఇంకొకరు అంటారు ఆయన ఒక పెద్ద టెర్రరిస్ట్ అని. ఇదేనా BJP ఉన్నటువంటి సిద్ధాంతాలు? నాలుక కోసేటువంటి సిద్ధాంతాలు పెట్టుకున్నారా? లేకపోతే టెర్రరిస్టుల్లో BJP తయారు చేస్తూ మా మీద Congress పార్టీ వీళ్ళ మీద పంపించడం అదేనా సిద్ధాంతం? అది కాదు. దేశ ప్రజలు బాగుండాలని రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తుంటే భారత్ జోడో యాత్ర సక్సెస్ అయిపోయింది. రాబోయే 4 రాష్ట్రాల ఎన్నికలు జరగబోతున్నాయి. దాంట్లో Congress పార్టీ అఖండమైన మెజార్టీతో గెలుపొందుతుంది. కాబట్టి ఆ ఈర్ష్య తట్టుకోలేక రాహుల్ గాంధీ గారి మీద అటాక్ చేయడం జరుగుతుంది. మా ప్రదేశ్ Congress కమిటీ మా షర్మిలమ్మ గారు మేడం సూచనల మేరకు, ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో ఈ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీరు అటాక్ చేయాల్సింది మీ BJP ల మీద, మీ మిత్రపక్షాల మీద, మోడీ గారు, అమిత్ షా గారు, రాహుల్ గాంధీ గారి మీద కాదు. రాహుల్ గాంధీ గారు దేశ ప్రధాని కాబోతున్నారని చెప్పి మీకు అందరికి తెలుసు. ఆ ఈర్ష్య తట్టుకోలేకనే మా మీద అటాక్, మా రాహుల్ గాంధీ మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే రోజులలో మిమ్మల్ని ఎవరు కూడా దగ్గర తీసుకునే ప్రసక్తి లేదు. మీకు ఖచ్చితంగా గుణపాఠం రాబోతుంది 4 రాష్ట్రాలలో. అందుకోసం ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే మంచిదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మేడం గారి ఆదేశాలతో అన్ని నియోజకవర్గాల్లో రాహుల్ గాంధీ గారి మీద ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో సంజయ్ గైక్వాడు రాహుల్ గాంధీ గారి నాలుక కోసి తీసుకొస్తే 11 లక్షల రూపాయలు బహుమానంగా ఇస్తానని ప్రెస్ మీట్లో 16వ తేదీ మాట్లాడుతూ సంజయ్ గైక్వాడ్ గారు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు అన్ని నియోజకవర్గాలలో గాంధీ స్టాచ్యూ దగ్గర నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము గట్టిగా డిమాండ్ చేసేది ఏంటంటే సంజయ్ గైక్వాడ్ గారిని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. ఇలాంటి సంస్కృతి అయినా మీరు నేర్చుకుంది. మీరు ఒక ఎమ్మెల్యే అయ్యుండి కాబోయే భారతదేశ ప్రధానమంత్రిని ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు. ఇమ్మీడియట్గా వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. ఆయన మీద సస్పెన్షన్ చేయాలి. మేము డిమాండ్ చేస్తున్నాము, ఆయన ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి సస్పెండ్ చేయాలి. పార్టీ నుంచి, ఎమ్మెల్యే పదవి నుంచి కూడా సస్పెండ్ చేయాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నాము.